Hindu 9 News నమస్తే. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తాండూరు నియోజకవర్గంలో ఈరోజు పర్యటన చేస్తూ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను వారు ప్రారంభించారు. కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ మండలం చైతన్యనగర్ గ్రామంలో ఆదివాసుల అభివృద్ధి నిమిత్తం PM Janman కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి. కార్యక్రమంలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని తాండూరు ప్రాంతం అనేక వనరులకు నిలయమైన అభివృద్ధిలో మాత్రం వెనుకబడిందని, అభివృద్ధిలో భాగంగా తాండూరు అనేక రకాలుగా ఆదుకోవాల్సి ఉందని, అతి ముఖ్యమైనది తాండూరులో బండల వ్యాపారం ఉండడం వల్ల దేశంలో అనేక రాష్ట్రాల ప్రజలు వలస వచ్చి జీవనం కొనసాగిస్తున్నారు. వారిని కడుపులో పెట్టుకొని చూసుకుంటున్న తాండూరును అభివృద్ధిలో మాత్రం వెనుకబడి ఉందంటూ తెలంగాణ పునర్విభజనలో భాగంగా తాండూరుకు మన్నెగూడ నుండి తాండూరు, తాండూరు నుండి జహీరాబాద్ వరకు 4 లైన్ల రోడ్డు పనులు ప్రారంభించాలని, అలాగే ఒక కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని, కోట్పల్లి అనంతగిరిలను పర్యాటక కేంద్రాలుగా గుర్తించి అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే అభివృద్ధి కోసం 100 కోట్ల నిధులు మంజూరు చేస్తామని కిషన్ రెడ్డి హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికలు రూపొందిస్తామని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. కార్యక్రమంలో ZP chairman Sunitha Mahender Reddy, MLA Rammohan Reddy, BJP నేత కొండా విశ్వేశ్వరరెడ్డి, ఆర్డీఓ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఇది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తాండూరు నియోజకవర్గంలో ఈరోజు పర్యటన చేస్తూ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు తాను నిధులు ఇస్తా అభివృద్ధి పరచండి, తాండూరును అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ కట్టుబడి ఉందంటూ తాను నిధులు 100 కోట్లతో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చినట్లుగా తెలుస్తా ఉంది. మరి ఏమాత్రం అభివృద్ధి జరుగుతుందో తాండూరు, కోట్పల్లి, అనంతగిరి ప్రాజెక్టులు, కోట్పల్లి ప్రాజెక్టు, అనంతగిరి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చెందుతాయా లేదా చూడాల్సిన అంశం ఉంది.
రంగారెడ్డిలో జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు తాండూరు అంత రష్ మున్సిపాలిటీలో నిజంగా అంత.
ఇస్తోంది. ఈరోజు తెలంగాణలోని గ్రామీణ భూమి యొక్క డ్రోన్ సర్వే ఆస్తి యజమానులకు వారి యాజమాన్యాన్ని ఇస్తోంది. పొలాలలో.
పర్యాటక శాఖ ఆధ్వర్యంలో, మా యొక్క టూరిజం మినిస్ట్రీ ఆధ్వర్యంలో అనంతగిరి హిల్స్ హైదరాబాద్ పక్కన ఉంది. టూరిజంకు చాలా అభివృద్ధి జరగడానికి అన్ని రకాల అవకాశాలు ఇందులో ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ఎవరైనా మరి ఒక మరి దూర ప్రాంతాలకు వెళ్ళి ఈ యొక్క న్యాచురల్గా ఉండేటువంటి ఫారెస్ట్ ఏరియా మధ్యలో గడపాలనుకునేటువంటి వాళ్ళకు, లేక హైదరాబాద్లో ఉన్నటువంటి IT వాళ్ళు ఉదయం వచ్చి సాయంకాలం వెళ్ళిపోయే వాళ్ళకు ఇక్కడ వచ్చి చిన్న మరి కాన్ఫరెన్స్లు పెట్టుకోవడానికి వీలుగా ఇక్కడ మరి రెస్టారెంట్లు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మరి అక్కడ ఉన్నటువంటి కాటేజీల నిర్మాణం కానీ, మీటింగ్ హాల్స్ కావచ్చు, ఇక్కడ అన్ని రకాలుగా గ్రీనరీ డెవలప్మెంట్ చేస్తూ 100 కోట్ల రూపాయలతోటి మరి దీన్ని మంజూరు చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము భూమి కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పూర్తిగా కేంద్ర ప్రభుత్వం 100% ఫైనాన్స్తో ఈ యొక్క టూరిజం డెస్టినేషన్ ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ తెలంగాణలో రెండు డెస్టినేషన్స్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఒకటి ఎంచుకోవడం జరిగింది. ఒకటి భువనగిరి పోర్టును, దాన్ని కూడా చాలా అద్భుతంగా నిర్మాణం చేయబోతున్నాం. రెండు ఈ అనంతగిరి హిల్స్లో, ఈ రెండు ఈ యొక్క టూరిస్ట్ ప్రాంతాలలో టూరిజం అభివృద్ధి కోసం రెండు డెస్టినేషన్ డెవలప్మెంట్ చేయడం కోసం అక్కడ ఒక 100 కోట్లు, ఇక్కడ 100 కోట్లు స్వదేశీ దర్శన్ కింద స్కీమ్ కింద మంజూరు చేశాము. దీనికి సంబంధించి ఇప్పటికే కన్సల్టెన్సీస్ వచ్చి ఏ రకంగా ఈ యొక్క టూరిజం డెస్టినేషన్ డెవలప్మెంట్ చేయాలో దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. డిపిఆర్ స్టేజ్లో ఉంది. మరి ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఏజెన్సీలను ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క సలహాలు తీసుకుంటున్నాము. అది కాగానే, డిపిఆర్ కాగానే వచ్చేటువంటి 15-20 డేస్లోనే దీనికి సంబంధించినటువంటి ఫైనల్ ఆదేశాలు తెలంగాణ టూరిజం శాఖకు అందుతాయని చెప్పి కూడా మనవి చేస్తాము.
ఓకే.